ముఖ్యంగా ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి పండగ ప్రారంభమైన నుంచి ఈ మధ్య ఐదు రోజుల్లో ఘనంగా సాంస్కృతిక కార్యక్రమాలు సాంప్రదాయబద్ధంగా అందరూ కూడా Ganesh ఉత్సవ నిర్వాహకుల ఆధ్వర్యంలో డోన్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం అంత మునుపు మూడు రోజులు జరిపే కార్యక్రమాన్ని గత సంవత్సరం నుంచి ఐదు రోజులు, ఇప్పుడు ఇప్పుడు కూడా ఐదు రోజులు నిర్వహించడం జరిగింది. స్థా ఈ వినాయక మండపం స్టాప్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ మధ్యలో కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించినందుకు ముందుగా ఉత్సవ కార్య నిర్వాహకులకు అందరికి కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా కూడా ఈరోజు శోభాయాత్రను ఎంతో సాంప్రదాయబద్ధంగా ప్రారంభించడం జరిగింది జరిగింది. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆర్యవైశ్య యువజన సంఘం విగ్రహం దగ్గర పూజలు నిర్వహించి అక్కడ ఆనవాయితీ ప్రకారంగా అది స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా అన్ని కూడా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ శోభాయాత్రను దిగ్విజయంగా చేసినందుకు ఉత్సవ నిర్వాహకులకు, డోన్ పట్టణ ప్రజలకు నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా Nimajjanam పూర్తిగా శాంతియుతంగా నిర్వహించడంలో పోలీసులు, రెవెన్యూ, మిగతా అన్ని డిపార్ట్మెంట్లు, తర్వాత ఉత్సవ నిర్వాహకులు తీసుకోవడం వల్ల ముఖ్యంగా ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనరు ఈ నిమజ్జన ఏర్పాట్లు ఘనంగా నిర్వ ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. ఈ నిమజ్జనం శాంతియుతంగా మనకు తెలుసు, మన డివిజన్లో మూడు పాణ్యం, ఇది ప్యాపిలి, బేతంచెర్ల, మిగతా ఆవుకు కోయిలకుంట్ల, బనగానపల్లి జరుగుతుంది. అన్నీ కూడా ప్రశాంతంగా జరుగుతున్నందుకు డోన్ డివిజన్ అందరూ ప్రజలందరూ కూడా, ఉత్సవ నిర్వాహకులందరూ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. ఈ నిమజ్జనం బాగా ఈ ఎంతో ఆ భక్తి శ్రద్ధలతో జరుగుతున్నందుకు పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులందరికీ నా యొక్క ప్రత్యేక అభినందనలు. ఇదే గణేశుని ఆశీస్సులు మనందరిపై ఉంటూ వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఎక్కువగా ఘనంగా నిర్వహించేందుకు ఉత్సవ నిర్వాహక కమిటీ సభ్యులు, అధికారులు అందరూ కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికి కూడా శోభాయాత్ర శుభాకాంక్షలు.